హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Gongura Kitchen. నేను మీ స్వప్న. ఈ వీడియోలో వచ్చేసి lenskart మేము ఇంటికే బుక్ చేసుకున్నామండి. అంటే మనకి ఇప్పుడు జనరల్ గా స్పెట్స్ ఇవి కళ్ళకి సైట్ కానీ చెక్ చేసుకోవాలన్నా స్టోర్ కి వెళ్లకుండా వాళ్ళే మన ఇంటికి వచ్చి అన్ని చెక్ చేసి మన సైట్ కానీ ఎంత ఉంది అంతా చెక్ చేసి మనకి స్పెట్స్ ఏం కావాలో అవి ఇస్తారు. మనం ఈజీగా ఆన్లైన్ లో బుక్ చేసేసుకోవచ్చండి. ఓకే, ఇప్పుడు జనరల్ గా కన్సల్టేషన్ కి ఎంత అండి? ఇప్పుడు ఎంత పే చేస్తే, అంటే మేము పే చేసాము కాకపోతే ఆయన చెప్తే కనుక క్లియర్ గా ఉంటుంది కదా అని అడుగుతున్నాను. కన్సల్టేషన్ ఎంత పే చేయాలి?
మ్యామ్ నార్మల్గా వచ్చేసి మనకి గోల్డ్ మెంబర్షిప్ ఉంటుంది ma'am.
Okay
If in case మీకు గోల్డ్ మెంబర్షిప్ ఉంటే మీకు ఫ్రీగా I test చేస్తారు.
ఓకే
అది ఫైవ్ హండ్రెడ్ పే అవుతుంది.
five hundred.
One year validity ఉంటుంది ma'am. If in
Okay, five hundred కి ఎంతమంది చూపించుకోవచ్చు?
లైక్ మీరు దాంట్లో ఆప్షన్ ఉంటుంది మ్యామ్, ఆప్షన్స్ ఉంటుంది.
ఆప్షన్స్ అంటే ఇప్పుడు జనరల్ గా ఫైవ్ హండ్రెడ్ మేమైనా ఫైవ్ హండ్రెడ్ పే చేసామండి. ఫైవ్ మెంబర్స్ దాకా చూపించుకోవచ్చు అనమాట. సో ఏంటంటే మేము ఫ్యామిలీ మొత్తం నలుగురం ఉన్నాం కదా, నలుగురికి చెక్ చేసుకోవటానికని ఫైవ్ హండ్రెడ్ పే చేసాము. మనం ఇప్పుడు జనరల్ గా బయట ఐ హాస్పిటల్ కి వెళ్ళినా కూడా మనం చెక్ చేసుకోవాలంటే ఎక్కువే పే చేయాలి కదా, ఈజీగా టూ ఫిఫ్టీ అట్లా ఉంటుంది కన్సల్టేషన్ ఫీ. కానీ ఒక్కళ్ళకే చూపించుకోవచ్చు అనమాట. ఇక్కడ ఏంటంటే మనకి చక్క మన ఇంటికే వచ్చి ఫైవ్ హండ్రెడ్ కి ఫోర్ మెంబర్స్ చూపించుకోవచ్చు. ఫోర్ కాదు ఫైవ్ మెంబర్స్ ఉన్నా కూడా చూపించుకోవచ్చు అనమాట. ఓకే, దీంట్లో ఇంకొకటి ఉందండి ఇందాక నేను చెప్పిన దానికి. అంటే జనరల్ గా ఏంటంటే ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ కడితే ఫైవ్ మెంబర్స్ దాకా కన్సల్టేషన్ అన్నా కదా, అలా కాదంట, క్లియర్ గా చెప్తున్నారు. ఏంటి అంటే వన్ ఇయర్ కి గోల్డ్ మెంబర్షిప్ తీసుకున్నాం అనుకో, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కట్టాలి గోల్డ్ మెంబర్షిప్ కి. ఆ ఇయర్ మొత్తం మనమే కాదు ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ ఎవరైనా చూపించుకోవచ్చు అంట ఈ ప్యాకేజ్ లో. ఈ గోల్డ్ ప్యాకేజ్ లో ఏంటంటే మన జస్ట్ ఇయర్ కి one time five hundred rupees pay చేస్తే ఎవరైనా కూడా మన తరపున, కాకపోతే మన కార్డు ఉండాలన్నమాట. ఈ మెంబర్షిప్ లో మనము ఇంట్లో మెంబర్సే కాదు, మన ఫ్యామిలీ మెంబర్సే కాదు, ప్లస్ రిలేటివ్స్ కానీ అలానే మన ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఈ ప్యాకేజ్ లో చూపించుకోవచ్చు అంట. మంత్లీ వన్స్ చెకప్ అనేది చేయించుకోవచ్చు. అట్లానే స్పెట్స్ కూడా ఎట్లా అంటే ఇప్పుడు మనం గ్లాసెస్ కానీ ఫ్రేమ్ కానీ బుక్ చేసుకున్నాం అనుకో, వన్ ప్లస్ వన్ ఆఫర్ ఉంది. ఇప్పుడు జనరల్ గా మేము ఫోర్ మెంబర్స్ ఉన్నాం కదా, ఇద్దరికి బుక్ చేసుకుంటే ఇద్దరికి ఫ్రీగా వస్తాయంట గ్లాసెస్ ప్లస్ అలానే ఫ్రేమ్ కూడా అలాగా. సో చాలా ఫెచ్చింగ్ కదా, అది కూడా చూడండి. ఇది కూడా చాలా బెస్ట్, ఎందుకంటే ఇద్దరికి మనం స్పెక్టికల్స్ తీసుకున్నాం అనుకో ఇంకో ఇద్దరికి ఫ్రీగా వస్తాయి అన్నమాట.
సో మీకు డిఫరెంట్ పవర్ ఉన్నా సార్కి డిఫరెంట్ పవర్ ఉన్నా ఒకవేళ వన్ ప్లస్ వన్ తీసు ఆఫర్ అనేది అవైల్ చేసుకోవాలనుకుంటే మీరు తీసుకోవచ్చు, మీరు తీసుకోవచ్చు. లైక్ ఒకటి బై వన్ గెట్ వన్ కదా మ్యామ్.
అవును,
సో ఇంకొక ఫ్రేమ్లో సార్ పవర్ యాడ్ అయ్యి సార్ది వస్తుంది, మీ పవర్ యాడ్ అయ్యి మీది వస్తుంది.
అలా
So buy one get one అనేది అక్కడ అడ్జస్ట్ అవుతుంది మ్యామ్.
వస్తుంది. ఓకే, అట్లా కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. అంటే Same power కాకపోయినా కూడా one plus one offer అనేది అప్లికేబుల్ అవుతుంది.
Yes ma'am. Yeah yeah తీసుకోవచ్చు తీసుకోవచ్చు మ్యామ్.
ఓకే ఓకే, సరేనండి.
Yes ma'am.
Okay,
ఇంతకుముందు ఎప్పుడు చేసుకున్నారు మ్యామ్ మీరు I test?
ఆ, ఇప్పుడు కాదండి, టూ ఇయర్స్ ఎబోనే అయ్యింది.
టూ ఇయర్స్ ఎలా? ఇక్కడ పెట్టుకోండి మ్యామ్, ఫోర్ హెడ్ దగ్గర పెట్టు పట్టుకోండి, టైట్ పట్టుకో. స్ట్రైట్ ఉందా మ్యామ్ ఇది? హ్మ్. మీకు స్ట్రైట్ అనిపిస్తుందా? వట్లేండి. ఇప్పుడు ఏమైనా ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నారా మ్యామ్? లైక్ హెడేక్ కానీ, I irritation కానీ?
అంటే నాకు నార్మల్గానే మైగ్రేన్ ఉంది.
మైగ్రేన్ హెడేక్ ఉందా?
మైగ్రేన్ ఉంది. అలాంటి టాబ్లెట్స్ ఏమి యూజ్ చేయను. ఎప్పుడైనా Climatic conditions బట్టి ఎప్పుడైనా వస్తుంది, కానీ రేర్, రెగ్యులర్ రాదు.
Okay ma'am, good. రెగ్యులర్గా అయితే ఉండదు కదా ఇప్పుడు మీకు?
రెగ్యులర్
వచ్చినప్పుడే సివియర్, I mean heavy అనిపిస్తుంది.
అనిపిస్తుంది అనిపిస్తుంది అంతే.
ఇప్పుడైతే ఏం లేదు, ప్రజెంట్ అయితే ఏం లేదు కదా?
ప్రెసెంట్ లేదు.
Okay మ్యామ్.
present లేదు.
షుగర్, బీపీ ఏమన్నా ఉందా?
ఆహా, లేదు లేదు.
లేదు కదా. ఆ, మీకు ఒకవేళ ఇంత డిస్టెన్స్లో బ్లర్ ఉందంటే అది సివియర్ హెడేక్ అన్నట్టు.
ఓకే.
మీకు నార్మలే, బట్ వచ్చినప్పుడే కొంచెం హెవీ అనిపిస్తుంది. అది కూడా మీకు అడ్జస్ట్ అవుతుంది ఫ్యూచర్లో.
ఓకే.
లెఫ్ట్ I black చేశాను మ్యామ్, ఇప్పుడు రైట్ అయితే చూస్తున్నారు మీరు. చార్ట్ చెప్పండి మ్యామ్.
Eye testing అనేది నియర్లీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ దాకా పట్టిందండి. బాగా క్లియర్గా చెక్ చేశారు. పిల్లలకి I test చేయరంటండి, ఎందుకంటే పిల్లలు కొందరు ఊరికే స్పెట్స్ కావాలని చెప్పి సైట్ లేకపోయినా కూడా కనపడట్లేదు, ఇట్లాగా బ్లర్గా ఉందని ఇలా రకరకాల రీజన్స్ చెప్తారు కదా, అందుకని పిల్లలకి వీళ్ళైతే I testing చేయరంట. మనం డాక్టర్కి చూపించుకుని వీళ్ళకి ఆ ప్రిస్క్రిప్షన్ ఇస్తే మటుకు స్పెట్స్ ఇస్తారు సేమ్ ఇట్లానే.
ఇది A R machine ma'am, auto refractor ఇది. లైక్ మీ ఐని స్కాన్ చేసి ఎంత రీడింగ్స్ వస్తుందో చెప్తుంది జస్ట్ నార్మల్గా.
ఓకే.
ఓకేనా? స్ట్రైట్ చూడండి చూడండి మ్యామ్, ఈ లెన్స్ బెటర్ ఉందా, ఈ లెన్స్ బెటర్ ఉందా?
ఈ లెన్సే బెటర్, ఇప్పుడు పెట్టింది బెటర్.
ఇప్పుడు పెట్టిందే బెటర్ ఉంది కదా.
ఇలా షార్ట్ సైట్ని కూడా చెక్ చేస్తున్నారు. అలానే మనం స్పెక్టికల్స్ చూస్ చేసుకునేటప్పుడు కూడా రకరకాల ఆప్షన్స్ చెప్తున్నారనమాట. అంటే ఏంటంటే మనం ఎక్కువగా సన్కి ఎక్స్పోజ్ అవుతాము అంటే కనుక ఆ యూవీ రేస్ ప్రొటెక్షన్కి, అట్లానే బ్లూ రేస్ అంటే కంప్యూటర్ నుండి వచ్చే లైట్ నుండి ప్రొటెక్షన్కి కానీ, నాకైతే నైట్ టైం ట్రావెల్ చేసేటప్పుడు ఎదురుగా వచ్చే వెహికల్స్ నుండి ఆ లైట్ పడదండి, దానికి ప్రొటెక్షన్కి కూడా తీసుకున్నా.
సో lenskart వచ్చేసి మ్యామ్ మీకు స్టార్టింగ్ వచ్చేసి టూ థౌజండ్ నుంచి థర్టీన్ థౌసండ్ వరకు ఉంది మ్యామ్ సింగిల్ విజన్లో.
టూ థౌజండ్
సింగిల్ విజన్ అంటే ఓన్లీ డిస్టెన్స్ విజన్లో.
okay okay డిస్టెన్స్ విషయంలో.
మన దగ్గర త్రీ టైప్స్ ఆఫ్ లెన్సెస్ ఉంటాయి. One is single vision, bifocal విన్నారు కదా, లైక్ కింద సర్కిల్ షేప్ ఉంటుంది, డిస్టెన్స్ అండ్ నియర్ వాళ్ళకి.
Okay okay. అవునవును, అంటే దగ్గరగా కనపడని వాళ్ళకు ఓకే.
బైఫోకల్ ఉంటుంది,
అవును, కింద వస్తుంది.
కింద ఉంటుంది మ్యామ్. అది త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి రెండు వస్తాయి.
ఓకే.
నేను ఇప్పుడు బై వన్ గెట్ వన్ చెప్తున్నాను అన్నీ రెండు కలిపే చెప్తున్నాను.
ఓహో! ఆహా! ఓకే, రెండు కలిపి మనకి ఆ ఆ రేంజ్లో వస్తాయంటే పర్లేదు.
Frame plus lens including all features, అన్ని ఫీచర్స్ కలిపి.
ఆహా! ఓకే, అన్ని ఫీచర్స్ కలిపి. అయితే మినిమం రేంజ్ అయితే మామూలుగా ఇప్పుడు సైట్ విషన్కి అయితే ఒక టూ థౌసండ్ నుండి స్టార్ట్ అవుతుంది మీకు.
యా, అవును మ్యామ్, అవును.
ఇంకా మనం ఎక్స్ట్రా మనకి ఏమేం కావాలి, ఇప్పుడు ఆల్రెడీ కొన్ని రకాలు చెప్పారు కదా, అవి యాడ్ చేసుకుంటుంటే దాన్ని బట్టి ఫీచర్ బట్టి కొంచెం కాస్ట్ అనేది పెరుగుతూ వెళ్తుంది దాన్ని బట్టి.
ఎస్ మ్యామ్.
ఓకే.
ప్రోగ్రెసివ్ అంటాం మ్యామ్. ప్రోగ్రెసివ్ లైక్ అది కూడా సేమ్ బైఫోకల్ లానే డిస్టెన్స్ అండ్ నియర్ ఉంటుంది.
ఓకే.
కాకపోతే మీకు ఆ సర్కిల్ షేప్ అనేది ఉండదు మ్యామ్.
ఆహా! కింద.
సర్కిల్ షేప్ ఇట్లా ఉంటుంది కదా
అవును. కింద సర్కిల్ వస్తుంది.
లెన్స్ పైన, ఇలా సర్కిల్ ఉంటుంది.
అవును.
ఈ మధ్యలో ఎవరు పెట్టుకోవట్లేదు, అందరు ప్రోగ్రెసివ్.
ఫ్రేమ్స్ కూడా వీళ్ళ దగ్గర వైడ్ కలెక్షన్ ఉందండి. లోకల్ నుండి ఇంటర్నేషనల్ బ్రాండ్స్ దాకా ఉన్నాయి. టూ డేస్ లోపే స్పెట్స్ డెలివరీ వచ్చేసాయండి. ఇవి నా స్పెట్సేనండి, మా పాప ఊరికే పెట్టుకుంది. ఇదేనండి వాళ్ళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching.